ఈరోజు meena rasi ఫలితాలు. దీనికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, గనులు, బంగారం, ధనం, ఐశ్వర్యం, దంపతులు, వ్యవసాయం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి జీవన విధానంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు బంగారం వ్యాపారులకు మరియు వెండి వ్యాపారులకు అనుకూలమైనటువంటి యొక్క లాభాలు కలిగించేటువంటి రోజు. మరియు దైవికమైనటువంటి యొక్క పూజలు, నూతన వ్యాపారం ఈరోజు ప్రారంభం చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. గురుగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఆ దేశస్థులు సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కావున శుభగ్రహచార ఫలితాల వలన ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడుపుతూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.